Shri Samarth Sadguru Sainath Maharaj key జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబాగారు మనతో ఏమంటున్నారంటే, బిడ్డా, నీకోసం ఒక శుభవార్త తెచ్చాను తల్లి, ఏమరపాటుగా ఉండకుండా వెంటనే అందుకో బిడ్డా అని బాబాగారు అంటూ ఉన్నారండి. మరి బాబాగారు మన కోసం తీసుకొచ్చిన శుభవార్త ఏమిటో సాక్షాత్తు ఆ సాయినాథుని మాటలలోనే విందాం. బాబాగారు ఇంకా ఏం చెప్తున్నారంటే, బిడ్డా, నీకోసం ఒక మంచి వార్తను తెచ్చాను. పరధ్యానంగా ఉండకుండా నీ ఇంటి తలుపు తెరువు తల్లి, నీకోసం ఒక శుభవార్త వేచి ఉందమ్మా. చూడు బిడ్డా, నువ్వు జీవించే జీవితానికి ఒక అర్థం ఉండాలి అని అనుకుంటూ ఉన్నావు కదా నువ్వు. నీ చుట్టూ ఉన్న వారంతా నిన్ను గొప్పగా అనుకోవాలి. నిన్ను వదిలి వెళ్ళిన వారు నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరకు రావాలి అని అనుకుంటూ ఉన్నావు. అవన్నీ కూడా అతి త్వరలోనే జరగబోతున్నాయమ్మా. నువ్వు కొంచెం ఓపికతో ఉండు. అకస్మాత్తుగా ఒకరోజు నీ దగ్గరకు ఒక శుభవార్త తెస్తాను. ఆ వార్తని నీ తలుపు తట్టి మరీ నీకు అందిస్తాను. ఇప్పటి వరకు ఎన్నోసార్లు నీ చుట్టూ ఉన్నవారు నిన్ను కిందికి లాగేయాలని, అవమానించాలని అనుకున్నారు. ఇంకా నిన్ను దెబ్బ కొట్టాలని ఆలోచించారు. కానీ వాళ్ళ ఆటలు అస్సలు సాగలేదు. ఎందుకో తెలుసా? నువ్వు చేసిన పుణ్యం వలన, మంచి వలన వారు నిన్ను ఏమీ చేయలేకపోయారు తల్లి. నువ్వు ఇతరులకు చేసే సాయమే నిన్ను ఆపద క్షణంలో కాపాడింది. నేను నీతో ఉన్నానని తెలిసి కూడా వారు నీకు చెడు తలపెట్టాలని అనుకున్నారమ్మా.
నీ తండ్రిని నేను నీకు అండగా ఉన్నాను. నువ్వు ధైర్యంగా ఉండు. ఏదైనా నిన్ను చేరాలి అంటే ముందు నన్ను దాటి నీ దగ్గరకు రావాలి బిడ్డా. నా బిడ్డని నేను తాకనిస్తానా చెప్పు? అసలు ఇవన్నీ ఎవరు చేస్తున్నారో తెలియక ఆందోళనలో ఉన్నావు కదా అమ్మా. ఒక్క విషయం గుర్తించుకో, నీ చుట్టూ ఉన్న వారిలో మంచి వారితో పాటు చెడ్డవారు కూడా ఉంటారు. వారిలో మంచివారు ఎవరు, చెడ్డవారు ఎవరు అనేది నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. ముందు నిన్ను నువ్వు మార్చుకోవడానికి ప్రయత్నించు. తరువాత జరిగే దానిని చూసి నువ్వే ఆశ్చర్యపోతావు. చూడమ్మా, నిన్ను నేను ఒక చోటికి తీసుకెళ్తాను. ఆ స్థలానికి నువ్వు అనుకుంటే రాలేవమ్మా. నీ సాయి అనుగ్రహం ఉంటేనే అక్కడికి నువ్వు రాగలవు. నువ్వు ఎప్పుడైతే ఈ షిరిడీ మట్టిని తాకుతావో, నా ద్వారకామాయిలో అడుగు పెడతావో, అప్పుడు వెంటనే నీ పాపాలు, కష్టాలు, నీ పూర్వజన్మ పాపాలు ఇవన్నీ కూడా నశించిపోతాయి. త్వరలోనే నువ్వు కోరింది నీకు దక్కుతుంది. నువ్వు అనుకున్నవన్నీ నెరవేరుతాయి. నువ్వు కోరింది తానుగా నిన్ను వెతుక్కుంటూ వచ్చి తలుపు తట్టి మరీ నిన్ను చేరుతుంది బిడ్డ. నమ్మకంతో తలుపు తెరు. నీకు కావాల్సింది, నువ్వు కోరింది నిన్ను చేరుతుందమ్మా. ఇక ఎప్పుడూ కూడా అందరితో ప్రేమగా, స్నేహంగా ఉండటం అలవాటు చేసుకో. ఆనందంగా ఉండేందుకు ప్రయత్నించు తల్లి. ఇక నీకు ఎట్టి పరిస్థితులలో కూడా కష్టం అనేది గుర్తు రాకూడదు. కేవలం ఆనందం మాత్రమే నీతో ఉండాలి. ఇది నీ బాబా నీకు ఇస్తున్న మాట తల్లి. నువ్వు ఎప్పుడూ కూడా నాపై నమ్మకంతో ఉండు. నీకు అంతా మంచే జరుగుతుంది అని బాబాగారు అంటూ ఉన్నారండి. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బాబాగారు ఎవరి కోసం ఈ సందేశం తెచ్చారు? సందేశం వింటూనే అర్థమై ఉండాలి మీకు.
బాబాగారు ఎందుకు ఇంతలా చెప్తూ ఉన్నారు, ఎవరి కోసం ఈ మాటలు చెప్తూ ఉన్నారో వింటూ ఉండంగానే మన మనసుకు అర్థమైపోతుంది. ఓహో, బాబాగారు ఈ సందేశం నా కోసమే తెచ్చినట్టున్నారే, నా గురించే చెప్తూ ఉన్నట్టున్నారే అని ఈ సందేశం విన్న వాళ్ళకి అర్థమవుతూ ఉంటుందండి. ఎందుకంటే వారి జీవితంలో అలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఎవరికైతే ఈ సందేశం బాబాగారు నా కోసమే తెచ్చారు అని అనిపిస్తూ ఉందో వాళ్ళందరికీ కూడా బాబాగారు ఇస్తున్నారండి ఒక మాట. అతి త్వరలోనే వాళ్ళు కోరిన జీవితం వాళ్ళకి దక్కబోతోందని, వాళ్ళని కిందికి లాగేయాలని, వాళ్ళని అవమానించాలని చాలామంది ప్రయత్నిస్తూ ఉన్నారని, వాళ్ళ ఆటలు నేను సాగనివ్వను అని కూడా బాబాగారు చెప్తూ ఉన్నారండి. వాటి గురించి వేటి గురించి కూడా మీరు పట్టించుకోవద్దు బిడ్డలారా. ఎందుకంటే ఏదైనా చెడు మిమ్మల్ని తాకాలి అంటే ముందుగా నన్ను తాకాలి అని బాబాగారు అంటూ ఉన్నారు. ఎంత అదృష్టం ఫ్రెండ్స్, ఎంత మందికి ఉంటుంది ఈ అదృష్టం. బాబాగారు మన ముందు నిలబడి మనకు జరగబోయే చెడుని ఆయన స్వీకరిస్తారని చెప్తూ ఉన్నారండి. ఎంత గొప్ప అదృష్టం అండి. అందుకే ఎప్పుడూ కూడా బాబాగారి మీద నమ్మకాన్ని కోల్పోవద్దండి. బాబాగారు మాట చెప్పారు అంటే అది తప్పకుండా నెరవేరుతుంది. మీకొచ్చే ఎటువంటి కష్టమైనా సరే ఆనందంగా స్వీకరిస్తారండి బాబాగారు. ఆ కష్టాన్ని ఆయన స్వీకరించి మీరు కోరుకున్న మంచి భవిష్యత్తును మీకు అందిస్తారు. అందుకే ఫ్రెండ్స్, ఎప్పుడూ కూడా నమ్మకం అనేది కోల్పోవద్దు. శ్రద్ధ సబూరితో ఉండండి, సహనంగా ఉండండి ఫ్రెండ్స్. కాలమే అన్నిటికీ పరిష్కారం చెప్పేలా బాబాగారు చూస్తారు. ఆ పరిష్కారం అనేది మిమ్మల్ని ఆనందపరిచేదిలా ఉంటుంది. ఈ మాటలన్నీ కూడా నమ్మి శ్రద్ధ సబూరితో ఉండండి. ప్రతి విషయాన్ని బాబాగారితో పంచుకోండి. ఆ తండ్రి మిమ్మల్ని చల్లగా చూస్తారండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.